హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Mokshi vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. శ్రావణమాసం వరలక్ష్మి వ్రతానికి అయితే నేను ఇలా backdrop అయితే రెడీ చేసుకుంటున్నానండి. అది మీతో అయితే షేర్ చేసుకుంటాను ఈ వీడియోలో. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి, ఇది కష్టమైన పని అయితే కాదు. వన్ అవర్లో అయితే నాకు కంప్లీట్ అయిపోయింది ఇది. నేను చేసిన విధానంలో మీరు చేసి చూడండి, మీ backdropని మీరే రెడీ చేసుకోవచ్చు. వేలు పెట్టి కొనుక్కోవాల్సిన అవసరం అయితే లేదండి. నాకు పెయింటింగ్ అయితే ఆల్రెడీ ఎప్పటి నుంచో వచ్చండి. నేను చదువుకున్నప్పటి నుంచి నేను పెయింటింగ్ అయితే వేసేదాన్ని. మ్యారేజ్ అయిన తర్వాత అయితే ఇదే ఫస్ట్ టైం అండి వేయడం. నేనైతే ఇక్కడ ఫ్లెక్స్ తీసుకున్నానండి. ఇది ప్లెయిన్ ఫ్లెక్స్. దీని ప్లేస్లో క్లాత్ కూడా తీసుకోవచ్చు. వైట్ క్లాత్ కానీ గ్రీన్ క్లాత్ కానీ మనం వేసుకునే కలర్స్ని బట్టి క్లాత్ అయితే తీసుకోవాలి. లైట్ క్రీమ్ కలర్ క్లాత్ కానీ చాలా బాగుంటుంది. అంటే అందరికీ ఫ్లెక్స్ అందుబాటులో ఉండదు కాబట్టి చెప్తున్నానండి. నా దగ్గర అయితే ఇంట్లో ఫ్లెక్స్ అయితే ఉంది, ఇది ప్లెయిన్ ఫ్లెక్స్, అందుకని దాని మీద అయితే వేస్తున్నాను. ఇక్కడైతే నేను టూ బై టేప్ పెట్టేసి నేను స్టిప్ చేస్తానండి ఆ ఫ్లెక్స్ని అయితే. అంటే గోడ మీద పెట్టి కలర్స్ అయితే వేసేస్తున్నాను అనమాట. మామూలుగా అయితే ఫ్రేమ్ పెట్టి వేసుకుంటాం కదా పెయింటింగు. ఇది ఫ్లెక్స్ మూలన స్టిఫ్గానే ఉంటుంది కాబట్టి ఇలా గోడకైతే టూ బై టేప్ పెట్టి ఇలా ఫిట్ చేసేసుకుని డిజైన్ అయితే గీసుకుంటున్నాను అనమాట అండి. ఇక్కడ నేను కొంచెం కలర్ పెన్సిల్ తీసుకుని లోటస్లు అయితే వేసుకుంటున్నాను. ఇక్కడ లక్ష్మీ అమ్మవారికి అయితే లోటస్లు అయితే ఇష్టం కదా అనేసి లోటస్లు వేస్తున్నానండి. అసలు ఈ ఫ్లెక్స్ అయితే కొందాం అనుకున్నాను, మనకు వచ్చిందే కదా ఒకసారి ట్రై చేద్దామని. ఈ నేను పెళ్ళైన తర్వాత ఇది ఫస్ట్ టైం అన్నమాట. నా టెన్ ఇయర్స్లో ఇది ఫస్ట్ టైం వేయడం పెయింటింగ్. పెళ్ళికి ముందు చాలా శారీస్ అయితే వేసాను కానండి, పెళ్ళైన తర్వాత ఇదే ఫస్ట్ టైం వేయడం. ట్రై చేసినందుకు బాగానే వచ్చిందండి. వస్తుందో లేదో అనుకున్నాను కానీ బాగానే వేశాను. చూస్తున్నారు కదా, ఇక్కడైతే డిజైన్ ఇలా గీసుకున్నాను. డిజైన్ గీసుకున్న తర్వాత ఇప్పుడు కలర్స్ అయితే స్టార్ట్ చేస్తాను అనమాట. అలవాటు తప్పిపోయింది కదండి, చాలా రోజులైంది కదా వేసి, చేయి తిరుగుద్దో లేదో అనుకున్నాను కానీ ఫస్ట్ రెండు ఆటలకు కొంచెం చేయి షివరింగ్ వచ్చింది, కానీ తర్వాత అయితే బాగానే వేసేసాను. ముందైతే ఇక్కడ లైన్స్ గీసుకుంటున్నాను. ఈ కాడలకైతే డార్క్ గ్రీన్ కలర్ తీసుకున్నానండి. ఈ పెయింట్స్ అయితే మన శారీస్కి వేసుకుంటాం కదా పెయింట్ బాటిల్స్, సేమ్ అవే పెయింట్స్, వేరే పెయింట్స్ ఏమి కాదండి. నీకు వీడియోలో మధ్యలో చూపిస్తాను. ఫస్ట్ అయితే ఇలా లైన్స్ అన్నీ గీసేసుకున్న తర్వాత అయితే లోటస్లు అయితే స్టార్ట్ చేశానండి. నేను ఇది కలర్ గమ్మున ఆరుతుందో లేదో అనుకున్నాను ఫ్లెక్స్ కదా అని, కాకపోతే బాగానే ఆరిపోయిందండి. అలా ఉంచేసాం కొంతసేపు, ఒక నాలుగైదు గంటలు ఉంచేటప్పటికి పూర్తిగా ఆరిపోయింది. నేనైతే వాల్కి ఫిక్స్ చేసుకున్నాను కదండి, అందుకనుకుంటా వన్ అవర్లో అయితే పని కంప్లీట్ అయిపోయింది. పిల్లలు వచ్చేస్తారు అవుతుందో అవుదో అనుకున్నాను కానీ వాళ్ళు వచ్చేటప్పటికి ఎప్పుడుకో అయిపోయింది. నేను టూకి మొదలెడితే త్రీకి అయిపోయింది. క్లాత్ మీద అయితే కొంచెం టైం పడుతుందండి, ఎందుకంటే ఫ్రేమ్ పెట్టుకుని తీసుకోవడం టైం పడుతుంది కదా. ఇక్కడైతే నేను లోటస్ వేస్తున్నాను. ఫస్ట్ అవుట్లైన్ వేసేసుకుని పైనుంచి మనం స్టార్టింగ్ పాయింట్ నుంచి స్ట్రోక్స్ అయితే ఇచ్చుకోవాలండి. మన బ్రష్ అనేది కొంచెం తేలిగ్గా పట్టుకోవాలి. తేలిగ్గా పట్టుకుని ఇలా స్ట్రోక్స్ ఇచ్చుకోవడమే.
మామూలుగా అయితే వైట్ కలర్ కూడా యూస్ చేస్తామండి. పింక్లో వైట్ కలిపితే ఇంకా కలర్ అనేది బాగా వస్తుంది. నేను ఆల్రెడీ ఫ్లెక్స్ వైట్ అనేది వేసాను కదా, అందుకనేసి నేను స్ట్రోక్స్ అలా యూజ్ చేసుకుంటే అది నిజంగా లోటస్ లాగే వచ్చిందన్నమాట. మధ్య మధ్యలో ఆ వైట్లా కనిపిస్తుంది కదా మీకు, అందుకని నేను వైట్ కలర్ అయితే యూస్ చేయలేదు ఇందులో. ఓన్లీ డార్క్ పింక్ కలర్ మాత్రమే యూస్ చేశాను. పెయింటింగ్ చాలా సింపుల్గా వేసేసుకోవచ్చండి. చూస్తున్నారు కదా, నేను స్టార్టింగ్ పాయింట్ నుంచి అలా స్ట్రోక్స్ ఇచ్చుకుంటున్నాను కదా. పెయింట్ కొంచెం తక్కువ తీసుకోవాలండి, పెయింట్ అయితే ఎక్కువ తీసుకోకూడదు. పెయింట్ ఎక్కువ తీసుకుంటే ముద్ద ముద్దల్లా ఉంటుంది. పెయింట్ తక్కువగానే, నేను అసలు పెయింట్ తీసుకోవట్లేదు, మీకు కనిపిస్తుంది కదా బ్రష్కున్నదే. ఫస్ట్ తీసుకున్న పెయింట్ని లాస్ట్ వరకు మనం దాన్ని కలర్ చేసుకుంటూ ఉండాలండి. మధ్యలో అయితే కలర్ తీసుకోకూడదు, తీసుకుంటే ముద్దల్లా ఉండి బాగోదు, త్వరగా ఆరదు కూడా. చూస్తున్నారు కదా, లోటస్ అయితే వేసేసాను. నెక్స్ట్ కిందకి బాటిల్ చూపిస్తాను కదా, అదే అండి పెయింటింగ్ బాటిల్స్ మనం ఎప్పుడు శారీస్కి వేసుకుంటాం కదా అదే. ఇక్కడైతే నేను లైట్ గ్రీన్ తీసుకున్నానండి. కాడల కింద ఫస్ట్ డార్క్ గ్రీన్ వేసాను కదా, కింద లీవ్స్కి అయితే లైట్ గ్రీన్ తీసుకున్నాను. మీకు ఇప్పుడు వేసేటప్పుడు అలా కనిపిస్తుంది కానీ అదంతా ఆరిన తర్వాత అయితే కలర్ డిఫరెన్స్ అనేది మీకు కనిపిస్తుంది. బ్రష్ కూడా ఇది లాస్ట్ సైజ్ బ్రష్ అండి, సన్న బ్రష్ మాట. సన్న బ్రషే వేసుకోవాలి ఇట్లకైతే. ఇక్కడ నేను కొంచెం కలర్ అలా అయినప్పుడు ఇలా తుడుచుకోవచ్చు అండి. ఒక క్లాత్ పక్కన పెట్టుకోవాలి, శారీస్కైనా పర్వాలేదు, ఇలా లైట్గా తుడుచుకోవచ్చు. ఇక్కడ నేను పైనుంచి స్ట్రోక్స్ ఇస్తున్నాను, చూస్తున్నారు కదా లీవ్స్ కూడా. స్టార్టింగ్ పాయింట్ నుంచి అయితే స్ట్రోక్స్ ఇచ్చుకుంటూ రావాలండి. అంటే మొదలు ఉంది కదా, మొదలు నుంచి స్ట్రోక్స్ ఇచ్చుకుంటూ రావాలి. అలా ఇచ్చుకుంటూ వస్తుంటేనే బాగుంటుంది. అలా చూస్తున్నారు కదా మీరు అక్కడ, అలా దాని నుంచి ఈ సైడ్కి, నెక్స్ట్ ఆ సైడ్కి అలా కిందకంట లాక్కు రావాలన్నమాట. మీకు క్లియర్గా కనిపిస్తుంది కదా వీడియోలో. అంతేనండి, చాలా సింపుల్గా వేసేసుకోవచ్చు లోటస్ అయితే. ఇదైతే కష్టమైన పని అయితే కాదు. కొంచెం పెయింట్స్ ఒక క్లాత్ చూసుకున్నామంటే మనకి backdrop అనేది రెడీ అయిపోతుంది. మన ఇంట్లోనే చేసుకోవచ్చు. ఏమో మనం ఆన్లైన్లో చూస్తుంటే చాలా కాస్ట్ ఉంటున్నాయి కదా. నెక్స్ట్ అయితే ఈ మొగ్గల్లా ఉన్నాయి కదండి, అవి అయితే వేస్తున్నాను. నాకు లోటస్ కన్నా కూడా ఈ మొగ్గలు అయితే భలే నచ్చాయండి. ఇంకా ఎక్కడైనా వేద్దామా అనుకున్నాను, కాకపోతే ఇంకా వేస్తే గజిబిజిగా అయిపోద్ది కదా అనేసి వేయలేదు. ఆ మొగ్గల వల్ల అందం వచ్చింది అనిపించిందండి నాకైతే. ఇలా అయితే ఆ మొగ్గలు కూడా వేసేసుకుంటున్నాను. ముందైతే పింక్ కలర్ అన్నీ వేసేసుకుని తర్వాత అయితే గ్రీన్ ఆకులన్నీ వేసుకున్నాను అనమాట. చూస్తున్నారు కదా, చాలా బాగుంది కదండి. నాకైతే ఈ మొగ్గలు చాలా బాగా నచ్చాయి. ముందు ఇలా పింక్ అన్నీ వేసేసుకున్నాను, తర్వాత అయితే గ్రీన్ ఆకులు అయితే వేసుకున్నాను. మీకు కింద ప్లేస్ చూపిస్తున్నాను చూసారు, లాస్ట్లో ఆ ప్లేస్ అయితే ఖాళీగా ఉండిపోయింది. లాస్ట్లో వాటికి కూడా నేను వేస్తాను చూద్దరి కానీ. ఇక్కడ మొత్తం పెయింటింగ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. నేను ఇక్కడ ఏం చేస్తున్నానంటే అవుట్లైన్ వేస్తున్నాను అనమాట. పెయింటింగ్ ఎప్పుడు వేసుకున్నా సరే లాస్ట్లో అయితే అవుట్లైన్ అయితే వేసుకోవాలండి. అవుట్లైన్ వేసుకుంటే దాన్ని పర్ఫెక్ట్గా షేప్ వచ్చి మనకి ఇంకా కలర్ఫుల్గా బాగుంటుంది అన్నమాట. చూస్తున్నారా, అవుట్లైన్ వేయడం వల్ల ఆ లోటస్ అనేది షేప్ బాగా కనిపిస్తుంది.
పెయింటింగ్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత అయితే నేను ఇలా అవుట్లైన్ అయితే వేసుకొస్తున్నానండి. ఇక్కడ అది కొంచెం బ్రైట్గా కనిపిస్తున్నాయి కదా కలర్స్, అవి అవుట్లైన్ అయితే వేసాను అనమాట. అన్నిటికీ వేసేసుకున్నాను. లాస్ట్లో ఉండిపోయింది కదా, ఇప్పుడు లాస్ట్లో ఆ ప్లేస్కి అయితే ఒక గడ్డిలా వేద్దామని అనుకుంటున్నాను అనమాట. గ్రీన్ కలర్ నేను ముందు ఈ కాడలకి వేసాను కదండి, అదే గ్రీన్ కలర్ అయితే యూజ్ చేస్తున్నాను. ఫస్ట్ లోటస్కి గట్ట వేసింది అయితే చిన్న బ్రష్ అండి, ఇదైతే పెద్ద బ్రష్ తీసుకున్నాను ఇలా వేయడానికి. ఫస్ట్ స్టెప్ అంతా వేసిన తర్వాత మళ్ళీ దాన్ని ఇలా కిందకి కూడా వేసుకురావాలి. బ్రష్ని అయితే ఒక సైడ్కి పక్కకి పట్టుకుని వేసుకోవడమే, అంతేనండి. చాలా సింపుల్గా వేసేసుకోవచ్చు. ఇది వేసాకే అందం అనిపించింది, ఇంకా అందంగా అనిపించింది. ఇది వేయకపోతే అంత లుక్ లేకపోతుందేమో. ఆరిన తర్వాత తీసానండి ఈ వీడియో అయితే. ఆరిన తర్వాత అయితే ఆ గ్రీన్ వేరు ఈ గ్రీన్ వేరు డిఫరెన్స్ అయితే మీకు కనిపిస్తుంది కదా వీడియోలో. ఇంకా పైన అయితే నేను వేయలేదండి, పూలదండలు వేసుకోవచ్చని అలా వదిలేసాను. నా శ్రావణ మాసానికైతే నా backdrop రెడీ అయిపోయిందండి. వన్ అవర్ కూర్చుంటే ఇది కంప్లీట్గా రెడీ అయిపోయింది. మా పిల్లలు వచ్చేటప్పటికైతే ఆరిపోయింది కూడా. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. ఇలా ఫ్లెక్సీ ఉంటే అయితే మీరు వాల్కి అంటించేసుకుని వేసుకుంటే వన్ అవర్లో సింపుల్గా అయిపోతుందండి. అదే క్లాత్ మీద వేయాలంటే కొంచెం టైం పడుతుంది అంతే. ఎలా అనిపించిందండి ఈ వీడియో? మీకు నచ్చిందా? నా పెయింటింగ్ ఎలా అనిపించింది అన్నది కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మీ ముందుంటా.